నమస్తే అండి. పట్టు చీరలు లైట్ వెయిట్, తక్కువ బడ్జెట్లో లాభాలు వస్తాయి. ఇవి ఇంట్లో సొంతానికి కూడా ఓన్గా తీసుకోవచ్చు. ఐదు వేల రూపాయల చీరని చాలా తక్కువ బడ్జెట్లో అందుబాటులో ఇస్తున్నా, ఎవరు మిస్ అవ్వద్దు. చాలా బాగుంది. అన్నిట్లో పెళ్ళిళ్ళ సీజను. మీరు ఎక్కడైనా కనుక్కోండి, ఐదు వేల రూపాయలకి రూపాయి కూడా తగ్గించి చెప్పరు. మహా అయితే వెయ్యి రూపాయలు తగ్గించి చెప్తారు, నాలుగు వేలు అలా అమ్మే అమ్ముతారు. మనం ఇచ్చే కేవలం రెండు వేల రూపాయలు. ప్యూర్ అండి అది. ప్యూర్ మగ్గాల దగ్గర నేసిన పట్టు చీరల్ని అందుబాటులో తీసుకొచ్చాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంత పెద్ద బార్డర్ ఇచ్చాడో. ఇవి ఏజ్తో సంబంధం లేదండి. లైట్ వెయిట్ పట్టు చీర, చిన్న వాళ్ళు ట్వంటీ ఇయర్స్ స్టూడెంట్స్ కూడా డ్రెస్ అప్ అవ్వచ్చు. చాలా చక్కగా ఉంది కలర్ మ్యాచింగ్ కూడా. ఇవి మనం వీడియోలో పెట్టక ముందే స్టాక్ అయిపోతుంది. చుట్టుపక్కల వాళ్ళ నుంచి వచ్చి షాప్ విజిట్ చేసి కొనుక్కుంటున్నారు. చక్కటి కలెక్షను. చిన్న చిన్న జాల్ అంటారండి ఇది. మొత్తం అల్లినట్టుగా మామిడి పిందెలతో ముద్దగా. మేడం ఒకసారి చేత్తో పట్టుకుండి ఎలా ఉందో శారీ.
బాగుందండి.
దాని విలువ తెలిసిన వాళ్ళకి ఐడియా ఉంటుందండి. ఇది ఇష్టపడతారు, మోడల్ బాగుంది. ఇట్లా చూడండి, ఇట్లా జిగ్జాగ్ స్టైల్లో కంప్యూటర్ డిజైన్స్తో సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్. ఎక్కడెక్కడి నుంచో యూట్యూబ్లో ఆన్లైన్లో చూసుకొని మన షాపు విజిట్ చేస్తున్నారు. చక్కటి ఫెసిలిటీ ఇస్తున్నాను. ప్యూర్ అండి ఇది, ప్యూర్. చిన్న బుజ్జి పాపల పట్టులంగా నాలుగు వేలు. వీటిల్లో ప్యూర్ పట్టు లంగాలు నాలుగు వేలు. సేమ్ మోడల్ని శారీస్ అందుబాటులో ఇచ్చాడు. చక్కటి కలెక్షన్ భలే ఉన్నాయండి. ఆడవాళ్ళకి చక్కటి కలెక్షన్ తక్కువ బడ్జెట్లో. ఐదు వేలు లేనిదే పట్టు చీర రాదండి. ఇమిటేషన్ అంటే వెయ్యి రూపాయల్లో కూడా దొరికితే, కానీ పట్టు చీర ప్యూర్లే మనకి కేవలం రెండు వందల రూపాయలకి ఇచ్చాడు. స్టాక్ ఇప్పుడే వచ్చిందండి. మొన్న ఒక బేల్ తెప్పించా, వీడియోలో పెట్టకముందే అయిపోయింది. రెండు వేలకి ఇస్తున్నాం అండి. ఐదు వేల రూపాయలు పట్టు చీరని రెండు వేలకి ఇస్తున్నా, రెండు వేలు.
రెండు వేలు.
ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. టిష్యూ స్టైల్ వచ్చేసి మొత్తం జాల అల్లినట్టుగా కింద ముద్ద బార్డరు, యాష్ కలర్కి పింక్ రాణి కలర్ కాంబినేషన్ ఇచ్చాడు మ్యాచింగ్. ఇది చూడండి మేడం, మస్టర్డ్ ఎల్లో కలర్కి రాణి కలర్. బా ఏముందండి మ్యాచింగ్ కలర్. మస్టర్డ్ ఎల్లో కలర్కి డార్క్ రాణి కలర్ కాంబినేషన్. లక్స్ గ్రీన్ అండి మేడం.
వీటిలో ఏవైనా రెండు వేలేనండి.
పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి కట్టుకునే ఐటమ్స్ అండి. చాలామంది అపార్ట్మెంట్స్లో అమ్ముతాం, షాపులు అండి మాది, కొద్దిగా కాస్ట్లీ కావాలని చెప్పి తీసుకెళ్ళి మంచి లాభం చేస్తున్నారు. వాళ్ళే చెప్తున్నారు, సార్ స్టాక్ అయిపోయిందండి, మళ్ళీ ఎప్పుడు వస్తుందని చెప్పి అడుగుతున్నారు. రీస్టాక్ అయింది. మీ అందరి కోసం చక్కగా వీడియోలో వివరంగా చూపిస్తున్నానండి. ఐటమ్ అయితే సూపర్, ఐటమ్కి అల్టిమేట్ అండి. మన ఇంట్లో మన సొంతానికి మనం ఎలా తీసుకుంటాం అట్లాంటి కలెక్షన్ మీకు నేను చూపించేది. ఎలా ఉందండి మేడం గారు?
బాగుందండి కలర్ కాంబినేషన్.
మొత్తం అండి గ్యాప్ లేకుండా ఇచ్చాడండి. పళ్ళుకి షోల్డర్కి మొత్తం డిజైన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం వస్తుంది. ఆ బార్డర్ చూడండి, ఆ షైనింగ్ కానీ శారీ కానీ ప్యూర్ ఐటమ్స్. పన్నెండు వేలు కూడా అమ్మారండి ఫస్ట్లో. అలాంటి కలెక్షన్ చూపిస్తున్నా మీకు కేవలం రెండు వేల రూపాయలు. ఫ్రెష్ స్టాక్ అండి. చాలా అంటే చాలా బాగుంది. అందుట్లో పెళ్ళిళ్ళ సీజను. షాప్కి విజిట్ చేయండి. వీడియోలో పెట్టింది రేటే ఫిక్స్డ్ రేటు, నో బార్గింగ్. చక్కటి కలెక్షను.
యాక్చువల్గా వీడియోలో రేట్లు పెట్టద్దు అంటున్నారు, కానీ వీడియోలో రేట్ పెట్టకపోతే తప్పదు కదా, షాప్ విజిట్ చేయాలంటే రారు. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి colours. Dark violet navy blue colour combination అండి ఇది. కింద బార్డర్ వచ్చేసి పట్టురాని కలర్, పల్లో పాటు కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు మామిడి పిందెలతో. బ్లౌజ్ వచ్చి ఇట్లా ప్లెయిన్ ఇస్తాడు. చాలా లుకింగ్ ఉంది. శారీ ఓపెన్ చేసి మడతేయాలంటే పది నిమిషాలు పట్టింది, కానీ మీ అందరి కోసం వివరం కోసం చూపిస్తున్నానండి. చక్కటి కలెక్షను సూపర్ ఉంది madam. Colour combination, sari designs, చక్కటి కలర్స్. ప్రతి శారీని వివరంగా చూపిస్తున్నానండి. ఇప్పుడే ఈ శారీ మడతేసి జస్ట్ ఫోల్డ్ చేసి ఇప్పుడు పెట్టాను, మళ్ళీ మీకోసం చూపిస్తున్నా. చాలా లుకింగ్ ఉంది sari. Pure item, light weight, పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి స్టూడెంట్లైనా డ్రెస్ అప్ అవ్వచ్చండి. బరువే లేదండి శారీ. పట్టుకోండి మేడం, బరువు ఉందా?
లేదండి, తేలిగ్గా ఉంది.
అంత జరీన్ వేసి లైట్ వెయిట్ ఇచ్చి పళ్ళ పాటు ఇచ్చి చక్కటి కలెక్షన్ అది. చిలక పచ్చ కలర్కి రాణి కలర్ అండి. ఇదిగోండి మేడం, మెహందీ కలర్కి పట్టు రాణి కలర్, మెహందీ కలర్కి ఇది కూడా బాగుంది colour combination. Dark cement colour ash colour కాంబినేషన్కి డార్క్ పట్టు రాణి కలర్. గోల్డ్ కలర్కి వచ్చేసి రాయల్ బ్లూ, గోల్డ్ కలర్ అండి. పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్ కట్టుకుంటే పది మంది కాదండి వంద మందిలో స్పెషల్గా ఉంటారు. అంత బ్యూటిఫుల్ కలెక్షన్. ఒకసారి జూమ్ చేసి చూపించండి. ఆ బార్డర్ కానీ ఆ శారీ కానీ ఆ షైనింగ్ కానీ చిన్న చిన్న లతలతో మొగ్గలతో సూపర్గా ఇచ్చాడు. పల్లో పాటు కూడా స్టాక్ రెడీగా ఉంది. షాపు విజిట్ చేయండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకపోతే ఫోటోలు అడగండి, వాట్సాప్ పెట్టండి. దయచేసి ఫోన్లు చేసి ఇబ్బంది పెట్టద్దు. అమ్మటానికైనా సరే హోల్సేల్కి ఇచ్చే రేట్ అండి. ఐదు వేల రూపాయలు అమ్మే లైట్ వెయిట్ పట్టు చీరలు రెండు వేల రూపాయలకి ఇస్తున్నాం. చక్కటి కలెక్షన్. పెళ్ళిళ్ళ సీజన్ ఫుల్గా ఉన్నాయండి. చిన్నవాళ్ళైనా డ్రెస్ అప్ అవ్వచ్చు. చాలా బ్యూటిఫుల్ కలెక్షను. అసలు శారీ షైనింగ్ చూసారు ఎలా ఉందో, బాగుంది కదండి.
బాగుంది, షైనింగ్ కూడా బాగుంది.
మొత్తం బంచ్ బంచ్గా మొత్తం అల్లినట్టుగా శారీ బాగుంది. యాష్ కలర్కి పింక్ కలర్, గోల్డ్ కలర్కి royal blue colour combination. Dark సంపంగి రంగు అంటారు, పెసర రంగు అంటారండి, పట్టురాని కలర్ కాంబినేషను. లక్స్ గ్రీన్ అండి, లక్స్ గ్రీన్ కలర్కి పింక్ కాంబినేషను. నెమిలి బింజం కలర్ షేడ్కి వచ్చేసి డార్క్ పట్టురాని కలర్. ఈ చీరకు తగ్గట్టుగా కలర్స్ ఇస్తాడండి. మనం అనుకున్న కలర్స్ అని కదా, ఈ చీరకు ఏది ఇస్తే బాగుంటుందో వాళ్ళు మగ్గాల మీద నేస్తారు. గోల్డ్ కలర్కి వచ్చేసి టమోటా రాణి కలర్, డార్క్ గ్రీన్ కలర్ పచ్చి మామిడికాయ కలర్కి వచ్చేసి డార్క్ ఇదిగోండి సూపర్గా ఉంది, చిల్లీ రెడ్ అంటారు, maroon colour combination.
Red colour,
నెమిలి బెంజం కలర్కి కెంపు కలర్ బార్డర్, తేనె కలర్ అంటారు, గంధపు కలర్ షేడ్ అంటారు, ఆకుపచ్చ కలర్ బార్డర్. ఎంత చక్కగా ఉందండి మ్యాచింగ్. డార్క్ బొట్టు కలర్కి వచ్చేసి ఆకుపచ్చ కలర్ బార్డర్ అండి, భలే ఉందండి. ఏదైనా టెంపుల్స్కి కానీ అకేషన్ ఏదైనా ఇంట్లో ఫంక్షన్ ఉందంటే ఇట్లాంటి మోడల్స్ ఇష్టపడతారు. చక్కటి కలెక్షను.
శనగపిండి రంగు అంటారు, గోల్డ్ కలర్ అంటారు, సూపర్ కలర్స్ అండి. ఇది పెయింట్ కాదండి, మొత్తం మగ్గాల మీద వేస్తే pure soft zari, Soft zari.
zari.
పల్లో చూపించే శారీ డిజైన్ చూపించే చాలా లుకింగ్ ఉంది. ఇది కలర్ వచ్చేసి ఆనియన్ పింక్ అంటారండి, ఉల్లి పట్టు రంగు అంటారు, లేకపోతే ఆనియన్ పింక్. నెమలతో లతలతో మొత్తం ఆకుపచ్చ బాటతో చాలా నైస్గా ఇచ్చాడు. ఎవరు మిస్ అవ్వదు ఫ్రెండ్స్. బ్యూటిఫుల్ కలర్స్ మీకు చూపిస్తున్నా. కేవలం రెండు వేల రూపాయలు, ఏదైనా రెండు వేలు అండి.
ఏదైనా రెండు వేలు దీంట్లో.
ఆఫర్లు పెట్టేసాం, పెళ్ళిళ్ళ సీజన్ అందుబాటులో ఉంది. షాపు విజిట్ చేయండి. మీరు రాలేని పరిస్థితుల్లో ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ టిక్ పెట్టి మీరు వాట్సాప్ పెట్టండి, బిల్ పెడతాం. ఓకే, నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుస్తాం మేడం.